హలో పిల్లలు, ఈరోజు నేను బడాయి ఎలుక అనే కథతో మీ ముందుకొచ్చేశాను. అరవిందపురం అనే ఊరిలో పాపయ్య అనే రైతు ఉండేవాడు. తన ఆవులను రోజు పొలానికి తీసుకెళ్తూ ఉండేవాడు. పొలం గట్టు కలుగులో ఉంటున్న ఎలుక కొన్ని పిల్లల్ని పెట్టింది. ఆ పిల్లలు ఒకరోజు పొలంలో గడ్డి మేస్తున్న ఆవుని చూశాయి. అంత పెద్ద ఆవును చూసి భయంతో పరిగెత్తుకుంటూ వెళ్ళి తల్లికి చెప్పాయి. మరి అక్కడే ఉన్న మరో ఎలుక, ఏమిటి నాకంటే పెద్ద జంతువా అని ప్రశ్నించింది. చాలా పెద్దదని ఎలుక పిల్లలు చెప్పాయి. ఆ ఎలుక కలుగులోకి పోయి బాగా ఆహారం తినొచ్చి, ఇప్పుడు చూడండి, మీరు చూసిన జంతువు శరీరం ఇంతకంటే పెద్దగా ఉంటుందా అని ప్రశ్నించింది. ఆ, ఇంకా పెద్దగా ఉంటుందని జవాబిచ్చాయి. ఈసారి ఇంకా పెద్దగా కనిపించాలని ఇంకా ఎక్కువ తినేసరికి పొట్ట పగిలి అక్కడే చనిపోయింది. పిల్లలు, మరి ఈ కథ ద్వారా మీరు తెలుసుకున్న నీతేంటి? తన తాహతకు మించి బడాయికి పోకూడదు అని.